కొంతమంది అంటా ఉంటారు, ఎప్పుడో జరిగినవి ఇప్పుడు ఎందుకు చెప్పుకోవడం, లైక్ ఇప్పుడు నెహ్రూ పాలనను ఇప్పుడు ఎందుకు క్రిటిసైజ్ చేయడం. ఇలా ఓ పని చేయండి రా, మీ ఇంట్లో మీ గత చరిత్రలకు సంబంధించే ఏ చిహ్నాలను ఉంచుకోకండి, పారేయండి. అసలు చరిత్ర మరిచిన వాడు పియ్యలో పురుగు వంటి వాడు. మ్యాటర్ ఏంటంటే, ఈ వీడియోలో మన మైండ్లోంచి తీసేసిన అలాంటి ఒక చరిత్రనే చెప్పబోతున్నాం, చూడండి. అనలిస్ట్ విశ్వ గారు అందించినటువంటి సమాచారం ఇది. దలేల్చక్ భగోరా నరమేధం, దీని వెనుక ఉన్నవారెవరు? ఇవాళ అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ వంటి కొంతమంది నాయకులు సమాజాన్ని కులాల పేరుతో విడదీసి ఒక కులం మీద మరొక కులంకి అగ్ర అనే పేరుతో వ్యతిరేకముగా రెచ్చగొట్టడాన్ని చూస్తూ ఉంటే మదిలో ఈ భయంకరమైనటువంటి నరమేధం మెదులుతుంది. ఆ అమానుషమైనటువంటి నరమేధం తర్వాతే కొన్ని పార్టీలు పతనం కావడం కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పతనం కావడం మొదలైంది అనేది ఒక వాదన. కేవలం బీహార్లోనే కాదు, ఉత్తరప్రదేశ్లో కూడా ఆ పార్టీ నేడు గడ్డు పరిస్థితులను చూస్తున్నది అంటే దానికి కారణం ఈ మారణ హోమమే. అయితే ముందుగా చెప్పినట్లు చరిత్ర మరిస్తే ద్రోహాన్నే మళ్ళీ కళ్లకు అత్తుకొని నెత్తిన పెట్టుకుని భస్మాసురుడు మాదిరిగా ప్రజలు మళ్ళీ నాశనమవుతారు, తమకు తామే నాశనం చేసుకుంటారు. మీకు తెలుసా, యాభై నాలుగు మంది రాజపుత్రులను చెట్టుకు కట్టేసి గొడ్డలతో నరికేశారు పగా ప్రతీకారాది చర్యలతో. అంతకుముందు వారేదో చేశారని మొత్తంగా ఈ కులాల కుంపట్లు పెట్టి అత్యంత దారుణమైనటువంటి మారణకాండ కొనసాగించారు. సామూహిక అత్యాచారము చేసి మహిళల్ని పూడ్చిపెట్టారు. ఈ దుర్ఘటన చరిత్రలో దలేల్చక్ బఘౌరా నరమేధం ఎప్పుడు జరిగింది? మే ఇరవై తొమ్మిది ముప్పై పంతొమ్మిది వందల ఎనభై ఏడున జరిగింది. మరీ ఎప్పుడో స్వాతంత్రానికి ముందు జరిగింది కాదు కనుక కొంతమంది కుహనా మేధావులకు చెప్తూ ఉన్నాం, ఇటీవల చరిత్ర ఇది. ఇది ఒక చీకటి అధ్యాయం. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఇరవై తొమ్మిది రాత్రి బీహార్లోని ఔరంగాబాద్ జిల్లాలో దలేల్చక్ బఘోరా అనే రెండు గ్రామాలు. ఇక్కడే దేశంలోనే ఏకైక పశ్చిమాభిముఖ సూర్య దేవాలయం ఉంది. ఆ భయంకరమైనటువంటి రాత్రి సుమారుగా ఐదు వందల మంది సాయుధులు ఎంసీసీ జిందాబాద్ నినాదాలు చేస్తూ రెండు బృందాలుగా విడిపోయి ఈ రెండు గ్రామాలపై విరుచుకుపడ్డారు. వారి చేతుల్లో తుపాకులు, గొడ్డళ్ళు, కొడవళ్ళు, కిరోసిన్ ఉన్నాయి. కిరోసిన్ చల్లడం అంటే ఏమో అనుకున్నాం, ఇది నాటి నుండే ఫేవరెట్ ఐటెం విద్రోహ శక్తులకు. ఇక ఎంసీసీ జిందాబాద్లో ఎంసీసీ అంటే మావోయిస్ట్ కమ్యూనిస్ట్ సెంటర్ అంట. మొదటగా భగోరా గ్రామంలోకి ప్రవేశించారు. హెడ్ క్లర్క్ గయా సింగ్ పక్కా ఇంటి తలుపులు బదలుగొట్టి మగవాళ్లను బయటకు ఇచ్చారు. పారిపోవడానికి ప్రయత్నించిన ఇద్దరు యువకుల్ని కాల్చి చంపి కొడవళ్లతో వారి మెడలు నరికారు. మహిళలు పిల్లల్ని బయటికి విసిరి వారి దుస్తులు చించి సామూహిక అత్యాచారం చేశారు. ఐదుగురు మహిళల మెడలను కొయ్యపై పెట్టి గొడ్డలతో నరికి చంపి వారి మృతదేహాలను ఇంటి ముందు గుంతలు తవ్వి పూడ్చిపెట్టారు. గయాసింగ్తో సహా ఇతర పురుషులను తాడులతో కట్టి మర్రి చెట్టు దగ్గరికి లాక్కెళ్లారు. ఆ సమయంలో ట్రాక్టర్పై వస్తున్న ఒక హరిజనుడు తాను రాజ్పుతును కానని చెప్పినా అతన్ని కూడా గొడ్డళ్లతో నరికి సజీవముగా దహనం చేశారు. దలేల్చక్ గ్రామంలో కమల, లలిత అనే అక్కా చెల్లెళ్ళు గడ్డివాములో దాక్కొని ప్రాణాలు కాపాడుకోగా మిగతా కుటుంబం పట్టుబడిపోయింది. ఇక్కడ కూడా అదే అమానుషత్వం. పిల్లలను నేలకేసి కొట్టి చంపారు. మహిళలపై అత్యాచారం చేసి వారి మెడలు నరికారు. మగవాళ్లను మర్రి చెట్టుకు కట్టేశారు. రాత్రి తొమ్మిది గంటల కల్లా నలభై యాభై మందిని చెట్టుకు కట్టేసి గొడ్డళ్ళు కొడవళ్లతో నరికి ముక్కలు ముక్కలుగా చేశారు. ఆ తరువాత దుండగులు ఇళ్లకు నిప్పు పెట్టి ఎంసీసీ జిందాబాద్, పగ తీర్చుకున్నాం అంటూ నినాదాలు చేస్తూ వెళ్ళిపోయారు. మదన్పూర్ పోలీస్ స్టేషన్ కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలీసులు రాత్రంతా బయటకు రాలేదు. చాలాసేపటికి పోలీసులు చేరుకున్నారు. అంతటా శవాలు, కాలిపోయిన ఇళ్ళు, వెక్కి వెక్కి ఏడుస్తున్న పిల్లలు ఇలా కనిపించారు. తెల్లవారేసరికి లెక్క తేలింది. యాభై ఐదు మంది మరణించారు. వీరిలో యాభై నాలుగు మంది రాజపుతులు, ఒక హరిజనుడు. ఏడు కుటుంబాలు పూర్తిగా అంతరించిపోయాయి. ఆ దృశ్యం వర్ణించలేని బీభత్సం. మే ముప్పైన సామూహిక అంత్యక్రియలు జరిగాయి. ఒకే చితిపై ఐదేడు మృతదేహాలను ఉంచారు. ఎనభై ఏళ్ల వృద్ధుడు, ఆరు నెలల పసికందు ఒకే చితిని పంచుకున్నారు. ప్రజలు ఆ బూడిదను తీసి నుదుటిపై తిలకంగా దిద్దుకున్నారు. మే ముప్పై ఒకటిన మాజీ సీఎం కర్పూరి ఠాకూర్, ముఖ్యమంత్రి బిందేశ్వరి దూబే సంఘటనా స్థలానికి వచ్చారు. దూబే కన్నీరు పెట్టుకున్నారు. మరుసటి రోజే ఎంసీసీపై నిషేధం విధిస్తున్నట్లు ప్రకటించారు. కొన్ని రోజుల తర్వాత కేంద్ర హోంమంత్రి బూటా సింగ్, జనతా పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్, రామ్విలాస్ పాస్వాన్, అజిత్ సింగ్ కూడా అక్కడికి చేరుకున్నారు. ఈ నరమేధానికి మూలం చేచానీ గ్రామంలో భూ వివాదం, కాలువ ప్రాజెక్టు మహంత్ భూమి. రాజపుతులు, యాదవులు ముఖాముఖి తలపడ్డారు. నేడు రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్లలాగే అప్పటి నాయకులు కూడా తమ రాజకీయ లబ్ధి కోసం సమాజంలో కుల విద్వేషాన్ని పెంచి పోషించారు. ఎంసీసీ అంటే మావోయిస్టు కమ్యూనిస్టు సెంటర్ యాదవులకు మద్దతు ఇచ్చింది. అంతకు ముందు జరిగిన హత్యల తరువాత నక్సలైట్లు ఏడు హత్యలకు బదులు డెబ్బైతో తీసుకుంటాం అంటూ ఒక పత్రాన్ని విడుదల చేశారు. సరిగ్గా ఒక నెల తరువాత ఈ నరమేధం జరిగింది. ఈ దుర్ఘటన రాజకీయంగా పెను ప్రకంపనలు సృష్టించింది. ప్రతిపక్షాలు ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తీవ్రంగా విమర్శించాయి. ఫలితముగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సీఎం బిందేశ్వరి దూబే రాజీనామా చేయాల్సి వచ్చింది. తరువాతి రెండేళ్లలో బీహార్లో ముగ్గురు ముఖ్యమంత్రులు మారారు. పంతొమ్మిది వందల తొంభై ఎన్నికల్లో కాంగ్రెస్ డెబ్బై ఒకటి సీట్లకే పరిమితమైంది. లాలు యాదవ్ ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుంచి కాంగ్రెస్ పతనం కొనసాగుతూ వచ్చింది. ఐదు వందల మంది దుండగులలో నూట డెబ్బై ఏడు మందిపై కేసులు నమోదయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎనిమిది మందికి ఉరిశిక్ష, మిగిలిన వారికి సాక్ష్యాలు లేవని విముక్తి లభించింది. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు ఉరిశిక్షను జీవిత ఖైదుగా మార్చింది. అత్యంత దారుణమైనటువంటి విషయం ఏమిటంటే ఆ ఎనిమిది మంది కూడా శిక్షాకాలం పూర్తి చేసుకుని జైలు నుంచి బయటకు వచ్చేశారు. నేటికీ Dalelchak-Bhagaura గ్రామాలు నిర్మానుష్యంగా అనాథగా కనిపిస్తాయి. ఆనాటి రాజ్పుత్ కుటుంబాలు గ్రామాలు వదిలి వెళ్ళిపోయాయి. స్వాతంత్ర్యం తరువాత బీహార్లో జరిగిన అతిపెద్ద అతి దారుణమైన కుల నరమేధముగా ఇది చరిత్రలో నిలిచిపోయింది. కులాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయాలు చేసే ప్రతి ఒక్క నాయకుడికి ఈ మారణ హోమం ఒక నెత్తుటి గుణపాఠం. అలాగే హిందూ అన్నవాడు కులం అనే మత్తులో జోగుతున్నంత కాలం ఒక కులముతో మరొక కులాన్ని పాతి పెట్టేస్తారు ఈ కలియుగ రక్కసులు. కనుక తస్మాత్ జాగ్రత్త. మరిన్ని విలువైన అంశాల కోసం, విశ్లేషణలు, వార్తల కోసం bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.